3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి.
ఆ, ఉమ్, ఆహా. రేపు పొద్దుగాల పోదాం, వర్షం పడకపోతే రేపు పొద్దుగాల పోదాం. ఇవాళ పొద్దుగాలనే 5:30కు పోయినా. ఆ, ఆ, ఆ. పోయేసరికి ఉన్నాడు ఆయన కృష్ణ. వెళ్ళిపోయిండు. ఆయన వాళ్ళ బాబుని వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ, నేను అడగలే, నువ్వు ఉంటున్నావా అడగలే, ఉంటలేవా అని అడగలే. నేను ఆడ అంటే మొత్తం కూర్చున్నాను. నేను వాకింగ్ చేస్తున్నా, ఆడనే కూర్చున్నాను. ఉమ్, ఉమ్, ఉమ్.
3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి ప్లీజ్.
ఆ, నిన్న ఈవినింగ్ ఆయనే వచ్చిండు, ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చిరంట ఇంటికాడ.
ఎవరు మెసేజ్ చేయట్లేరు.
గట్లా నడుచుకుంటూ వచ్చిండు. వస్తే
ఎందుకండి మెసేజ్లు ఎవరు చేయట్లేదు లైవ్కి? మెసేజ్ చేయొచ్చు కదా, హైడ్లో ఎందుకుంటారు?
అంటే నేను నాకు తెలిసినంత ఒక మనిషిని పెడితే ఇంకా మంచిగా ఉంటుందని అనిపిస్తుంది బాబాయ్. ఎందుకంటే ఇప్పుడు మనం అడగాలన్నా కూడా గట్టిగా అడగలేము కదా. ఎంత ముందు ఆలోచించుకుంటా ఏమనుకుంటారో అది ఏమనుకుంటారో అని అంటారు కానీ.
2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయరా ప్లీజ్, సపోర్ట్ చేయండి లైవ్కి.
నువ్వేం అడగకు బాబాయ్, వాళ్ళకు కూడా ఉండాలి కదా మాట్లాడదాము. ఉమ్.
ఈ వరుణ్ మిశ్రా వాళ్ళ ఫాదర్ ఏమైంది బాబాయ్? మన చెప్పిరా వరుణ్ మిశ్రా? ఉమ్. ఆ, ఆ, ఆ. ఆ, వాళ్ళు చెప్పకపోతే చెప్పకపోని, ఇప్పుడు మనం కూడా ఊరికే అడిగినాం అనుకో, మనకే వస్తున్నాయని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఆడుతున్నారు అనుకో, మనకు ఇండైరెక్ట్ ఏం తెలుస్తుంది, ఏమర్థమవుతుంది అంటే వాళ్ళు మాట్లాడుతున్నారని అర్థమవుతుంది. వాళ్ళు వచ్చి గ్రౌండ్లో ఆడుతున్నారు అనుకో, మరి ఆయన గ్రౌండ్లో ఆడుతున్నాడు, మాకు ఏమి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏంటి దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నా లేకపోతే ఏందా అని చెప్పి పరిస్థితి అని అప్పుడు అడుగుతారు.
గణేష్ తమ్ముడు hi hi, welcome to our live. Ramakrishna తమ్ముడు నమస్తే నమస్తే తమ్ముడు, good evening, welcome to our live. తిన్నావా తమ్ముడు? ఎలా ఉన్నావు? బాగున్నావా? టీ తాగినావా? కూల్ కూల్గా వేడి వేడి టీ తాగుపో.
వాతావరణం
వాతావరణం కూల్ కూల్ ఉంది, వేడి వేడి టీ తాగు తమ్ముడు. తాగినావా? తాగితే కామెంట్ చేయి.
ఇక నేను ఇబ్బంది పడుకుంటా వెళ్ళి.
మధు హాయ్ నవతక్క, గుడ్ ఈవినింగ్, టీ తాగావా? Hi Madhu, welcome to our live Madhu. Good.